మా ఇంట్లో బ్రహ్మకమలం అయింది. లాస్ట్ టైం అయ్యి ఒక six months six months eight months అయిందేమో. మళ్ళీ ఇప్పుడు చాలా రేర్ ఫ్లవర్ బ్రహ్మకమలం, చాలా ఎమోషనల్ ఫ్లవర్ బ్రహ్మకమలం. ఈ చెట్టు పెట్టిన తర్వాత టెన్ ఇయర్స్కో ఏమో ఫ్లవర్స్ వచ్చినాయి అన్నమాట, చాలా ఇయర్స్ తర్వాత. ఇంకా అప్పుడప్పుడు వస్తాయి. రెండు అయినాయి, నైట్ అయినట్టున్నాయి, చూసుకోలేదు. జస్ట్ ఇది ఒక టూ త్రీ అవర్స్ అంతే ఉంటుంది విచ్చుకొని, తర్వాత ఇట్లా అయిపోతుంది. మీకు తెలుసా బ్రహ్మకమలం గురించి? తెలిసి కామెంట్ చేయండి. నైటే పూజ చేసేస్తారనమాట దీనికి, విచ్చుకున్నప్పుడే ట్వెల్వ్ ఓ క్లాక్ విచ్చుకుంటుంది, ఒక టూ త్రీ అవర్స్ ఉంటుంది, దాని తర్వాత ఇట్లా అయిపోతుంది మళ్ళీ. టూ అయినాయి. చాలా రేర్ ఫ్లవర్, బ్యూటిఫుల్ ఫ్లవర్.